TSRTC staff and workers federation నాలుగో రాష్ట్ర మహాసభలు జూన్ 21, 22 తేదీల్లో ఖమ్మంలో జరిగాయి. ఈ మహాసభల్లో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపోల నుండి సుమారు 300 మంది పైగా పాల్గొన్నారు ప్రతినిధులు. అదేవిధంగా ఈ మహాసభలు జయప్రదం కోసం ఎస్డబ్ల్యూఎఫ్ ఖమ్మం రీజియన్ కమిటీ సహకారంతో ఈ మహాసభలు జయప్రదమైనాయి. ముఖ్యంగా ఖమ్మంలో ఉన్నటువంటి డిపో కమిటీ పూర్తిగా ఈ మహాసభ నిర్వహణ కోసం పూర్తి సహకారం అందించింది. అదేవిధంగా ఖమ్మంలో ఈ మహాసభలు జరుగుతున్నాయని చెప్పి తెలిసిన వెంటనే ఆర్టీసీ కార్మికుల్లో మంచి స్పందన వచ్చింది. ఆర్థికంగా అన్ని రకాలుగా ఈ మహాసభకు అన్ని సంఘాల్లో ఉన్నటువంటి కార్మికులు పెద్ద ఎత్తున నిధిని ఇవ్వడం జరిగింది. అందువల్ల ఈ మహాసభ అత్యంత జయప్రదంగా ఇదైంది. అదేవిధంగా ఈ మహాసభల్లో ప్రత్యేకత ఏంటంటే ఇతర సంఘాలు మొత్తం ఆర్టీసీలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు కూడా ఈ మహాసభలో పాల్గొన్నారు. ఈ మహాసభలో ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని చర్చించడంతో పాటు ఈ సమస్యల పరిష్కారం కోసం ఐక్యంగా జేఏసీ ఏర్పడటానికి ఈ మహాసభ దోహదపడదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆర్టీసీ కార్మికుల సమస్యలన్నిటి మీద మొత్తం 12 రకాల తీర్మానాలను ఈ మహాసభలో ఆమోదించడం జరిగింది. ఈ తీర్మానాల మీద భవిష్యత్తులో నూతనంగా ఎన్నుకున్నటువంటి ఆఫీస్ బేరర్స్ వాటన్నింటిని కూడా చర్చించి పోరాట కార్యక్రమాన్ని పిలుపువ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ మహాసభ మొత్తం ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కార దిశగా ఈ మహాసభలో చర్చలు జరిగాయి. అదేవిధంగా ఈ మహాసభలకి వాలంటీర్లుగా రకరకాలుగా ఖమ్మం డిపో నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి ఎస్డబ్ల్యూఎం నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అన్ని రకాలుగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున సహకరించింది. ఇతర సంఘాల కార్మికులు కూడా, ఉద్యోగులు కూడా స్వచ్ఛందంగా ఈ మహాసభలు జయప్రదం కావాలని చెప్పి కోరుకున్నారు. ఆ రకంగా ఈ మహాసభల జయప్రదం కోసం ఉద్యోగుల నుండి పెద్ద ఎత్తున ఇతర సంఘాలు కూడా నిధి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సిఐటి పూర్తి సహకారంతో ఈ మహాసభలు జయప్రదమైనవి. అదేవిధంగా ప్రజా సంఘాలు, ప్రత్యేకంగా ప్రజానాట్య మండలి ఈ మహాసభల జయప్రదానికి చాలా దోహదపడదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకి జయప్రదానికి సహకరించినటువంటి అన్ని ప్రజా సంఘాలకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.